హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? మీ పర్సన్ గురించి తెలియజేయాలనుకుంటున్నారా లేదా మీ గురించి తెలియజేయాలనుకుంటున్నారా? చూస్తాం. మనం ఎనర్జీస్ ప్రకారం వెళ్దాం రీడింగ్లోకి. యూనివర్స్ మీకు ఈరోజు రీడింగ్లో ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా? Okay, the thinking man, yin and yang, star warning, goddess of the moon, woman holding a coin, hostilities, all tied up, second chakra archangel Ariel, community, man holding a coin. Okay, bottom of the deck వచ్చేసి మనకి ఏమొచ్చింది? Magician and the mirror. ఇక్కడ ఈ ఎనర్జీస్ ప్రకారము మీ పర్సన్కి మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. ఓకే, సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు అనే విధంగా మెసేజ్ అనమాట. ఓకే, ఈ మనసు ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉందా అంటే తన మనసులో చాలా ప్రేమ ఉంది. తను మీతో ఒక బాండింగ్ తను ఫీల్ అవుతున్నారు తన మనసులో. కానీ ఇక్కడ తనని మీరైనా సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఓకే, మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా కొంతమంది మీ పర్సన్ని మీరు కూడా కొంతమంది అనుమానిస్తున్నారు. అండ్ అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని అనుమానించడము కూడా జరుగుతుందన్నమాట. తను మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడము, మీరు ఏం చెప్పినా తను వేరే విధంగా అర్థం చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే తను మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. మీతో మంచి బాండింగ్ అనేది తను ఫీల్ అవుతున్నారండి ఈరోజు. ఓకే, ఈరోజు ఈ పర్సన్తో మీకు చాలా మందికి చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వచ్చి ఉంటుంది కూడా. ఓకే, మార్నింగ్ టు నైట్ వరకు ఏదో చిన్న మాట ప్రకారం ఏదో అనుకోవడం లాంటిదన్నమాట. ఓకే, పెద్ద గొడవ ఏమి కాదు, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఉంటుంది ఈరోజు. కొంతమందికి మాత్రం ఈ చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉంటుంది. ఓకే, ఆ పాస్ట్లో జరిగిపోయింది అంటే మళ్ళీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. తన మనసులో మీ మీద చాలా ప్రేమ అయితే చూపిస్తుందండి. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వారి లైఫ్లో ఒక ఫీమేల్ పర్సన్ కానీ లేదా తన ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఉండొచ్చు వీరు. సో తను మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని తను డిస్కషన్ చేస్తున్నట్టుగా మెసేజ్ అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎవరి విషయంలో తను ఏదో దెబ్బతిని ఉన్నారండి. ఓకే, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతా ఉన్నారు అంటే వారి పరంగా కూడా ఈ పర్సన్ చాలా అలసిపోతున్నారనమాట. ఓకే, వారి గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తారు, కానీ వారు మాత్రం ఈ పర్సన్ని అసలు పట్టించుకోరు. తను ఏమైనా తను ఏమైపోయినా తనకు అనవసరము అనే విధంగా అనమాట. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. వారి గురించి తను ఎంత కష్టపడుతున్నా తనని గుర్తించడం లేదు అనే విధంగా తను అలసిపోయినట్టుగా తన ఎనర్జీ చాలా లోలో అయితే ఉందండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. మీరు ఈ పర్సన్కి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ పర్సన్కి మీ గురించి ఏదో పాజిటివ్గా ఎవరో ఏదో చెప్పారు అనే విధంగా కూడా మెసేజ్ వస్తుందన్నమాట. దాని వలన కూడా తను మళ్ళీ మీతో రీయూనియన్ చేయడం జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టుగా తను మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ the romance card వచ్చేసి ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అనేది చాలా ఇష్టం, కానీ తను బయట చెప్పడం లేదు. మీరు ఏదైనా అంటే మీతో ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారనమాట. మీతో ఊరికనే గొడవ పెట్టుకోవడము, మిమ్మల్ని ఏదో విషయంగా మాటలు అనేయడము, దాని వలన మీరు హట్ అయి దూరం అయిపోతున్నారు. కానీ తనకి మీరంటే చాలా ఇష్టం అండి. మీతో లైఫ్ కావాలి అని కోరుకుంటున్నారు. మీతో రొమాన్స్ అంటే ఇష్టం, మీతో కలిసి ఉండడం చాలా ఇష్టం అనమాట. ఈ పర్సన్ ఏ విషయంలో అయినా బాధపడుతున్నారు అంటే తనని ఒక దారికి తెచ్చే పర్సన్, ఆ బాధ నుంచి ఒక బయట పడేసే పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు మాత్రమే ఉంటారనమాట. ఓకే, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని బయటకు తెచ్చేది మాత్రం మీరే అనమాట. తను బయట చెప్పే పర్సన్ అయితే కాదండి. ఓకే, మీరు ఏ విషయమైనా సరే ఈ పర్సన్తో బయటకు చెప్పేస్తారనమాట. కానీ ఈ పర్సన్ మాత్రం అలా కాదు, తనని హోల్డ్ చేసుకునే పర్సన్ అనమాట. ఓకే, తన కెరియర్ గురించి మీతో చెప్పరు, ఇలా ఉంది ఇలా పొజిషన్ అని. ఓకే, అండ్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా మీతో చెప్పరనమాట. అన్ని తను హోల్డ్ చేసుకునే పర్సన్ అనమాట. ఓకే, ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందని మీరు కొంచెం ఈ పర్సన్ గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఏదో తుఫాన్ లాంటిది రావడం, ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, దాని వలన మీరు చాలా భయం అనిపిస్తుంది అనమాట మీ మనసులో. ఓకే, ఈ పర్సన్ ఏమైనా మీకు దూరం అయిపోతారో ఏమో, ఆవేశంలో అయితే ఏదో మాట అనేసినాం కానీ తర్వాత ఏదైనా దూరం అవుతారో ఏమో అనే విధంగా మీరు భయపడడం జరుగుతుందన్నమాట ఈరోజు. కానీ మీ పర్సన్ మీకు దూరం అవ్వరు. సో తనతో మీకు రీయూనియన్ అవుతుంది. తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తున్నారు, వారి ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, తను ఎవరి దగ్గర అడ్వైస్ తీసుకుంటా ఉన్నారనమాట. మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, లేదా తన ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు అనమాట వారు. ఓకేనా? ఓకే, మనం టారోలో చూస్తాం. ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి ఈరోజు మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? The thinking man కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మళ్ళీ మీతో లైఫ్లోకి ఎలా రావాలి, ఈ పర్సన్ ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని హర్ట్ చేసి ఉన్నారు, మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నారంటే కొంచెం ఆలోచిస్తున్నారనమాట. కొంచెం గిల్టీనెస్ ఉంటుంది కదా, సో మళ్ళీ ఏం మొహం పెట్టుకొని వెళ్ళాలి, ఎలా ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే హర్ట్ చేసి ఉంటే తను ఆ రోజు మీరు లేకున్నా ఫరక్ పడదు అనుకొని మాట్లాడి ఉంటే కూడా తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. మీతో మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. జగిల్ అవుతున్నారండి, కొంచెం భయపడతారు కదా, సో ఇప్పుడు చేయాలా లేదా కొంచెం టైం తీసుకోవాలా అనే విధంగా అనమాట. Okay, and the star warning కార్డ్కి ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, కానీ ఇద్దరికి కాస్ట్ పరంగా ఏదో డిఫరెన్స్ అనేది చూపిస్తుందండి. ఓకే, మీది మీ పర్సన్ది వేరే వేరే కాస్ట్ ఉండడం కూడా ఉండి ఉంటుంది. సో ఆ విషయంలో తను కొంచెం ఆలోచనలో పడుతుందన్నమాట. కానీ తన లైఫ్ పార్ట్నర్గా అయితే మిమ్మల్ని తను కోరుకుంటున్నారండి ఈరోజు. Okay, goddess of the moon కార్డ్కి క్లారిఫికేషన్. కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని కూడా వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. ఆ విషయంలో కూడా తను ఇంకా మీకు న్యాయం చేయలేదు అని తను బాధపడుతున్నారనమాట. ఎలాగైనా సరే మీకు న్యాయం చేయాలి అని ఆలోచిస్తున్నారండి. తన మనసులో అయితే గిల్టీనెస్ ఉందండి. తను మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు అని తనకి తెలుసు అనమాట. తను తెలియక ఏమి తప్పు చేయడం లేదు, ఈ పర్సన్ తెలిసి తప్పులు చేస్తున్నారనమాట. Okay, women holding a coin కార్డ్కి క్లారిఫికేషన్. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందండి. తప్పకుండా మీకు రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారనమాట. తను ఎక్కడున్నా మీ దగ్గరికి రావడము, తను మీకు కాల్ చేయడం అన్నా, ప్రపోజ్ చేయడం అన్నా, మిస్డ్ కాల్ చేయడం అన్నా ఏదో ఒకటి జరగబోతుందన్నమాట. Okay, హాస్టిలిటీ కార్డ్స్కి క్లారిఫికేషన్ టవర్. ఇక్కడ చాలామంది మీరు మీ పర్సన్ గొడవ పడిన తర్వాత నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటారండి. ఓకే, ఇన్ని రోజులు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు, మళ్ళీ మీతో మళ్ళీ రీయూనియన్ చేయబోతున్నారనమాట. ఓకే, ఆల్ టైడ్ అప్ కార్డ్స్కి క్లారిఫికేషన్ రీయూనియన్ అండి. చాలా కార్డ్స్ అయితే మనకు రీయూనియన్కి సంబంధించే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు I claim this positive energy, thank you universe అనేసి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో తనకి ఏదో క్లారిటీ రావడం వలన తను మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావడం జరుగుతుందండి. ఓకే, సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్ కార్డ్కి క్లారిఫికేషన్ the hermit. మీరు మాత్రం ఈ రిలేషన్ నుంచి మీరు హీల్ అవుతున్నారండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఇంకా తను ప్రతి విషయంలో మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ రిలేషన్ నుంచి మీరు హీల్ అవుతున్నారనమాట. కమ్యూనిటీ కార్డుకి క్లారిఫికేషన్ నైట్ ఆఫ్ స్వార్డ్స్. తప్పకుండా ఈరోజు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఏటు పోయి ఈ త్రీ డేస్ లోపల తప్పకుండా ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ అన్న మెసేజ్ అయినా రిసీవ్ చేసుకుంటారండి. డైరెక్ట్గా కూడా ఈ పర్సన్ మీకు వచ్చి కలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకే, త్రీ డేస్ లోపల. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ ఏదో విషయంలో అయితే మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నారు, తను ఏదో రాంగ్ స్టెప్ వేసినట్టుగా ఉన్నారండి. ఏదో విషయంలో అయితే తను తప్పు చేశారు కాబట్టి ఇక్కడ గిల్టీనెస్లో ఉన్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. మీకు ఏ విషయంలో అయితే తను బాధ పెట్టారో ఆ విషయం తనకి ఎక్కువ బాధని గురి చేస్తుందన్నమాట. సో కాబట్టి తను కొంచెం ఆ బాధ నుంచి తను బయటపడ్డ తర్వాత మీతో రీయూనియన్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అంటే మ్యారేజ్ ప్రపోజల్ అయితే మీకు వస్తుంది అండి. Okay, three or four days లోపల. మీరు ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూస్తాం ఈరోజు. మీరు ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఫస్ట్ కార్డ్స్ అని తీసేస్తాను. మీరు ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండి ఉండొచ్చు. మీరు చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారండి. Knight of Pentacles, Three of Wands, King of Wands, King of Cups, Six of Cups, Nine of Swords. Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ మీరు మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. తను మంచి పొజిషన్లో ఉన్నారనమాట మీ పర్సన్. ఓకే, వారితో చాలా కనెక్ట్ అయి ఉన్నారు. మీ పాస్ట్ పర్సన్ అనమాట, వారు మీ సోల్మేట్ అనమాట. సో కాబట్టి తన గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని తన జ్ఞాపకాలు అనేది వదలడం లేదండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎంత మూవ్ ఆన్ అవ్వాలి, తన గురించి తన గురించి ఆలోచించకుండా కొంచెం సేపు అయినా మీరు ఉండాలి అనుకున్నా మీకు మీ వల్ల అవ్వడం లేదనమాట. ఓకే, చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ఎందుకు ఇంతగా ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తుకొస్తున్నారు, అసలు ఇద్దరి మధ్యలో అసలు ఎలాంటి రిలేషన్ ఉంది, అసలు ఏం జరిగింది? ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగానే ఉండొచ్చు, కానీ మీరు ఎందుకు ఈ పర్సన్ గురించి ఆలోచించి చేప పిల్లలాగా గిలగిలా కొట్టుకుంటున్నారనమాట. సో ఎందుకు అంటే ఈ పర్సన్ మీకు గుర్తుకు రావడానికి కారణం తను మీ సోల్మేట్ కనెక్షన్ అండి. ఓకే, సో మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి అయితే మీరు కాల్ ఆర్ మెసేజ్ అయితే రిసీవ్ చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అసలు నిద్ర కూడా పోవడం లేదండి. ఏ వర్క్ చేస్తున్నా కూడా ఈ పర్సన్ జ్ఞాపకాలే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ని కలుసుకుందాము అంటే తనేమో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో తనతో మాట్లాడే ఛాన్స్ కూడా మీకు ఇవ్వడం లేదన్నమాట ఈ పర్సన్. ఓకే, దాని వలన మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, సరిగా నిద్ర కూడా పోకుండా ఉన్నారనమాట. ఒకసారి ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు కూడా. ఒకసారి ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారనమాట, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. ఓకే, పదే పదే ఈ పర్సనే మీకు గుర్తుకు రావడము, తన జ్ఞాపకాలు మీకు వెంటాడడం జరుగుతుందన్నమాట. చాలా డిస్టర్బ్ అవుతున్నారు ఈ పర్సన్ విషయంలో అనేది మెసేజ్ అనమాట. ఈ పర్సన్ మీకు పాస్ట్లో మీకు కలిసినప్పుడు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, ఇద్దరిది క్యాస్ట్ డిఫరెంట్ ఉన్నా సరే మీకు ప్రేమిస్తున్నాను, మీతోనే ఫ్యూచరు అనే విధంగా తప్పకుండా క్యాస్ట్ డిఫరెంట్ అయినా సరే ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉన్నా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను ఏదో మాటలు మాట్లాడడం అయితే జరిగింది. కానీ ఈ పర్సన్ అవన్నీ ఏమీ నిలబెట్టుకోకపోయేసరికి మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కూడా జరిగి ఉంటుందన్నమాట. అండ్ ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ అయితే ఉందండి. ఓకే, ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు, చాలా డీప్ కనెక్షన్ ఇద్దరి మధ్యలో ఉంది అనే విధంగా మెసేజ్ అనమాట. ఓకే, తప్పకుండా మీకు జస్టిస్ అయితే వస్తుందండి. ఓకే, కొంతమందికి మీ పర్సన్ తను కెరియర్ గురించి కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. అండ్ మీరు మాత్రం మీ జీవితంలో మీరు చాలా కష్టపడతా ఉన్నారు అనమాట. మీ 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 ఫ్యామిలీకి సంబంధించిన బరువు బాధ్యతలన్నీ మీ మీదే ఉన్నాయి. సో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇటు మీరు వర్క్ చేసుకుందాము అనుకున్న వర్క్ చేసుకోకపోవడం కానీ, ఏ వర్క్లో ఉన్నా సరే మీరు ఈ పర్సన్ జ్ఞాపకాలే మిమ్మల్ని పదే పదే గుర్తుకు రావడము, డిస్టర్బ్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మీరు కెరియర్ పరంగా కావచ్చు, లేదా ఒక న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. ఈ న్యూ పర్సన్ అంటే మీ పర్సనే తను ఒక కొత్త వ్యక్తిలాగా తనలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ అనేది తను రిమూవ్ చేసుకుని రావడం అనేది జరుగుతుంది. లేదా మిమ్మల్ని కెరియర్ పరంగా హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆల్ సైన్స్ వరకు ఎలా ఉందో చూస్తాం. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మేషరాశి వారు ఈరోజు మీరు మీ దగ్గర ఉన్న దాంట్లో నీడీ పీపుల్స్కి హెల్ప్ చేస్తూ ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంలో మీరు స్టక్ అయిపోతారు. అండ్ కర్కాటక రాశి వారు ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి మీరు. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. అండ్ తులారాశి వారు మీరు ఏదో ఒక విషయంలో ఈరోజు బాధపడతా ఉంటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు చాలా బాధపడతా ఉన్నారండి. ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేయొచ్చు ఈరోజు. తులారాశి వారికి కూడా ఏదో విషయంలో మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు మాత్రం మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉంటారు ఈరోజు. తన గురించి ఆలోచిస్తా బాధపడతా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు ఈరోజు మీరు ఏదో ఒక విషయంగా చాలా బాధపడతా ఉంటారండి. అంటే ఈరోజు ఏదో నమ్మక ద్రోహమా, ఏదో ఏదో విషయంగా కొంచెం మనశ్శాంతి లేకుండా అయిపోతుందన్నమాట మీకు. ఓకే. అండ్ మకర రాశి వారు ఈరోజు మీకు ఏదో విషయంలో లాస్ ఉందండి. మనీ పరంగా కొంతమందికి మీ పర్సన్ మీకు దూరం అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంలో అయితే మీ మనసు కలత చెందుతుందండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీనరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Universe guidance. Okay అండి, మీరు యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ మీతో ఏ పర్సన్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఆ విషయంలో మీరు చాలా బాధపడతా ఉన్నారు అంటే అదే త్వరలోనే మీరు మీ లైఫ్ అంతా సెటిల్ అయిపోతుంది అని చెప్తున్నారు అనమాట. అంటే మనీ పరంగా కూడా మంచి మనీ ఫ్లో ఉండబోతుంది, అంటే కెరియర్ పరంగా మంచి మనీ ఫ్లో బాగుండబోతుంది. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుందన్నమాట. అండ్ మీరు కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా ఇక్కడ the world card వచ్చేసి మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందండి. ప్రతి విషయంలో మీకు సక్సెస్ అనేది లభిస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.